హలో హాయ్ నమస్తే, నేను మీ సురేష్ గౌడ్. దశాబ్ద కాలంగా పెండింగ్లో ఉన్న వ్యాయామ విద్య ఉపాధ్యాయ పండిత అప్గ్రేడేషన్ ప్రమోషన్ల బదిలీల కొరకు అనునిత్యం కృషి చేసిన గాలిరెడ్డి హర్షవర్ధన్ రెడ్డి బదిలీలు కల్పించిన సీఎం రేవంత్ రెడ్డికి యాదాద్రి జిల్లా ఎస్ఏపీడీ పీఈటీ పక్షాన వ్యాయామ ఉపాధ్యాయులు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా పీడీ పీఆర్టీయూ తెలంగాణ యాదాద్రి భువనగిరి జిల్లా రాష్ట్ర అసోసియేషన్ అధ్యక్షులు నాతి మల్లేష్ గౌడ్ ఆధ్వర్యంలో భువనగిరి ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. యాదాద్రి భువనగిరి జిల్లాలో ఉపాధ్యాయ అప్గ్రేడేషన్ బదిలీల కార్యక్రమంలో జిల్లాలో ఏ ఒక్క ఉపాధ్యాయుడికి కూడా నష్టం జరగకుండా అన్ని విధాలుగా చర్యలు తీసుకొని కార్యక్రమాన్ని పూర్తి చేసినందుకు గాను జిల్లా అధికారులకు వారు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గడసందుల భాస్కర్, స్కూల్ అసిస్టెంట్, వ్యాయామ ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
పీఈటీల సమస్యలను మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఎనుముల రేవంత్ రెడ్డి గారు మనకు పండితుల పీఈటీల అప్గ్రేడేషన్, పదోన్నతులు, బదిలీల కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు వారికి పీఈటీల తరఫున, యాదాద్రి పీఈటీల తరఫున గౌరవ ముఖ్యమంత్రి
అల్లా మేము కూడా పడాలి.
సార్ కొద్దిగా వెనకకి జరగండి.
గారికి కృతజ్ఞ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా యాదాద్రి జిల్లా విద్యాశాఖ ఒక సందర్భంలో విద్యాశాఖకు వెళ్ళినప్పుడు మీ ఆఫీస్ పక్కపంటి ఆఫీసులో ఉన్నటువంటి ఆఫీస్ వాళ్ళు ఏంటి మీ విద్యాశాఖలో అర్ధరాత్రి వరకు పనిచేస్తున్నారు, ఏం జరుగుతుందంటే పండితుల పీఠుల యొక్క ప్రమోషన్ జరుగుతుంది, అందుకే విద్యాశాఖలో రాత్రి రెండు గంటలైనా ఒంటి గంట అయినా పనిచేస్తున్నారు. ఈ ముఖ్యంగా ఈ కార్యక్రమానికి మనకి చక్కటి ఎవరికి ఏ ఏ కష్టం కలగకుండా ఈ చక్కటి కార్యక్రమాన్ని నిర్వహించిన గౌరవ విద్యాశాఖ అధికారి నారాయణ రెడ్డి సార్ గారికి, అదేవిధంగా ప్రస్తుత డిఈఓ గారు ఏడి గారు ప్రశాంత్ రెడ్డి గారికి ఈ యాదాద్రి జిల్లా వ్యాయామ ఉపాధ్యాయుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై రేవంత్ రెడ్డి.